పుత్తూరు అయిపోయింది.
مالك يوم الدين. اهدنا الصراط المستقيم.
ఓకే. నువ్వేం చేస్తున్నావు? అన్నం వేసేది ఏడ కనిపిస్తుంది?
నా పేరు కొమ్ము కృష్ణ, నందిగామ ఎంపీటీసీ. ఈరోజు మైనారిటీలకు ఇఫ్తార్ విందు ఈరోజు వాళ్ళకు ప్రతిసారి నేను ఇస్తూ ఉంటా. ఈరోజు కూడా వాళ్ళకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా నాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా మరి రంజాన్ పండుగ పవిత్రమైన రంజాన్ పండుగ కాబట్టి అందరూ మైనారిటీ సోదరి సోదరుమణులు మరి ప్రతి ఒక్కరూ యావత్ దేశంలో మరి ఈ రంజాన్ పవిత్రంగా అందరూ జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఇఫ్తార్ విందు నందిగాం కదా?
10 ఏళ్ళ నుంచి ఇస్తున్నా.
నందిగాం.
10 ఏళ్ళ నుంచి సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి నందిగాం విలేజ్, నందిగాం ఎంపీటీసీ, నందిగాం మండలు, కొమ్ముకృష్ణ. మరి మైనార్టీలు అందరూ మరి రంజాన్ మంచిగా పవిత్రంగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
కేంద్రంలో మైనార్టీ సోదరులందరికీ కూడా ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంతో పవిత్రమైన రంజాన్ పండుగ కఠినమైన దీక్షతోటి మరి 40 రోజులు దీక్ష చేస్తూ 31 రోజు దీక్ష చేస్తూ ఎంతో కఠినంగా ఉన్న ఈ సంవత్సరానికి ఒకసారి వచ్చే రంజాన్ పండుగ నిజంగా కూడా మైనార్టీ సోదరులందరికీ కూడా వారికి ఆ అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పేసి అందరిపైన అల్లా ఆశీస్సులు ఉండాలి. ప్రతి సంవత్సరం కూడా ఎల్లవేళలా ఇలాంటి సహసహకారాలు మా అందరి కూడా మీ పైన ఉంటాయి కాబట్టి మళ్ళొకసారి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, నందిగామ మండల వ్యాప్తంగా తెలియజేస్తూ నందిగామ గ్రామ ప్రజలకు, మైనార్టీ సోదరులందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నందిగామ మండల కేంద్రంలో ముస్లిం సోదరులకు రంజాన్ ఇఫ్తార్ విందు ఇస్తున్నటువంటి నా సహచర ఎంపీటీసీ కృష్ణన్న గారికి వారికి ధన్యవాదాలు. ముస్లిం సోదరులకు ప్రతి సంవత్సరం రంజాన్ మాసంలో ఆయన ఒకరోజు ఇఫ్తార్ విందు ఇస్తూ ఉంటాడు. మత సామరస్యానికి ప్రతీకగా కృష్ణన్న చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం. అలాగే మన ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈ మా నందిగాం గ్రామంలో హిందూ ముస్లిం అని తేడా లేకుండా మా పూర్వీకుల నుంచి కూడా కలిసి అట్లే ఉంటున్నారు. ఈసారి కూడా ఇది చేస్తున్నందుకు కృష్ణకు ధన్యవాదాలు.